ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యారాశి వారికి నక్కతోక తొక్కినట్టుగా ఈ జూలై 24, 25, 26 ఈ 3 తేదీలలో వీరైతే 3 అతిపెద్ద శుభవార్తలు వినబోతూ ఉన్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఒంటరిగా కన్యారాశి వారు ఒక్కరే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఈ యొక్క కన్యా రాశి వారు చాలా అదృష్టవంతులు. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మీరు వినబోతున్న ఆ 3 శుభవార్తలు ఏంటో, చుట్టూ ఎవరు లేనప్పుడు ఎందుకు చూడమని మీకు చెప్పవలసి వచ్చిందో మీరు గనక తెలుసుకుంటే నిజంగా ఎంతో ఆశ్చర్యపోతారు. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ జూలై 24, 25, 26 తారీఖులలో అసలు మీకు ఏం జరగబోతుందో ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక మీరు మాత్రం ఈ వీడియోకి ఓం నమః శివాయ్ అనే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఇక వీరికి గత కొంతకాలంగా కొన్ని నెలలుగా పోల్చుకున్నట్లయితే ఈ కన్యా రాశి వారు ఇప్పుడైతే ఆర్థిక పరంగా వీరు చేస్తున్న అన్ని పనుల్లో డబ్బులను చాలా బాగా సంపాదించుకోగలుగుతున్నారు. వీరు ఆర్థికంగా వీరి కాళ్ళపైన వీరు నిలబడ్డారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కన్యారాశి వారు ఎప్పుడు కూడా ఒకరి దగ్గర చెయ్యి చాపి ఏది కూడా అడుక్కోరు. వీరికి మొహమాటం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు ఎప్పుడైనా ఏదైనా ఒక వస్తువైనా లేదా డబ్బు అయినా లేదా ఏదైనా సహాయం వీరికి కావాల్సి వచ్చినప్పుడు ఎదుటి వారిని అడగాలి అనుకుంటే వీరికి కొంచెం మొహమాటం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరు అందరిలాగా ఏది పడితే అది ఎదుటి వారిను అడుక్కునే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. కాబట్టి ఈ కన్యా రాశి వారికి చాలా మంచి మనసు ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎదుటి వారికి కష్టాల్లో ఉంటే వారికి సహాయం చేయాలన్న మనస్తత్వం ఉంటుంది. కానీ ఎదుటి వారి దగ్గర ఎప్పుడు కూడా చెయ్యి చాపి సహాయం తీసుకోవాలని ఎప్పుడు కూడా వీరు అనుకోరు. అదేవిధంగా ఈ కన్యారాశి వారు తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరు వాళ్ళ స్నేహితులు కానీ, బంధువులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, లేదా ఆఫీసుల్లో పనులు చేస్తున్న తోటి సహోద్యోగులు కానీ, వ్యాపారాలు చేస్తున్నట్లయితే తోటి వ్యాపారస్తులు కానీ, ఏ రంగాల్లో ఉన్న ఆ రంగాల వారు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఎప్పుడు కూడా ఈ కన్యారాశి వారు కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ కన్యారాశి వారు చాలా మౌనంగా ఉంటారు. ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడరు. ఏది ఎప్పుడు ఏ విషయం మాట్లాడాలో అప్పుడే వీళ్ళు మాట్లాడతారు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, ఏదో ఒక చిన్న విషయాన్ని తీసుకొని పదే పదే దాన్ని పలుమార్లు మాట్లాడుతూ ఉంటారు. అది 10 మందికి చెబుతూ ఉంటారు. ఈ కన్యా రాశి వారు మాత్రం అలా కాదండి. వీరు చాలా సైలెంట్గా ఉంటారు. అంటే చాలా మౌనంగా ఉంటారు, గోప్యంగా ఉంటారు, చాలా రిజర్వ్డ్గా ఉంటారు. ఎప్పుడు కూడా వీరు మనసులో ఏమి ఆలోచిస్తున్నారో, వీరు ఏమి అనుకుంటున్నారో ఎవరికీ తెలియలేరు. అది వారి కుటుంబ సభ్యులకు కానీ, అలాగే వారి తల్లిదండ్రులకు కానీ, ముఖ్యంగా తమ భార్యకు కూడా వీరి మనసులో ఏమున్నది అస్సలు వీరు చెప్పుకునే వ్యక్తిత్వం వీరిది కాదు అని చెప్పుకోవాలి. ఇక ఈ కన్యారాశి వారు చూడడానికి చాలా అందంగా, చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. అదేవిధంగా ఈ కన్యారాశి వారు బాగా అన్ని రంగాల్లో వీరు మాత్రం బాగా సంపాదిస్తూ ఉంటారు. ఇక వీరి జీవితం చాలా చక్కగా ఉంటుంది. అంటే 3 పూలు 6 కాయలుగా ఉంటుందని మాట. వీరు తమ కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఏ కష్టం వచ్చినా కూడా ఆ కష్టాన్ని వీరి గుమ్మం లోపలికి రానియకుండా చూసుకుంటూ ఉంటారు. తమ తల్లిదండ్రులను కానీ, తమ జీవిత భాగస్వామిని కానీ, తమ పిల్లలను కానీ వీరు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. అదేవిధంగా వీరు చేస్తున్న పనులు సక్రమంగా చేసుకుంటూ వీరి జీవితాన్ని, వీరి కుటుంబాన్ని ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఇది చూసి చాలామంది వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. ఇక ఈ దిష్టి కారణంగా ఈ కన్యారాశి వారికి అప్పుడప్పుడు తరచుగా అనారోగ్య సమస్యలు కూడా రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఈ కన్యారాశి వారికి కాళ్ళనొప్పులు కానీ, తలనొప్పి రావడం లాంటివి కానీ, ఇక వీరు ఏదైనా తిన్న తర్వాత అది జీర్ణం కాకపోవడం కానీ, అంటే వీరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ప్రతిదీ కూడా వీరికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. వీరు ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు కూడా సోమరితనంగా పడుకోవాలి అనిపించడం, పని చేయడానికి ఇష్టం చూపించకపోవడం, ఈరోజు చేయాల్సిన పని రేపు చేద్దాం అని వాయిదాలు వేయడం, ఇలా వీరు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వీరికి ఉంటూ ఉంటాయన్నమాట. దీని అందరికీ గల కారణం వీరికి ఉన్న నరదిష్టి, నరఘోష. కాబట్టి ఈ నరదిష్టి అనేది కన్యారాశి వారు తప్పకుండా వీరిపై నుంచి తీసేసుకోవాలి. ఎందుకంటే వీరు చేస్తున్న పనులను నిర్లక్ష్యం చేస్తే గనక వీరికి ఆదాయానికి అలాగే ఆరోగ్యానికి తప్పకుండా వీరికి కష్టాలు తప్పవని చెప్పుకోవచ్చు. కాబట్టి కన్యారాశి వారు ప్రతిరోజు కూడా వీరు ఇంటికి వచ్చిన తర్వాత, అంటే పనులు పూర్తి చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం కల్లుప్పు ఆవాలతో వీరి తలపై నుండి యాంటీ క్లాక్ వైజ్ దిశగా 3 సార్లు, క్లాక్ వైజ్ దిశగా 3 సార్లు తిప్పేసుకొని బయటపడేసి కాలు చేతులు కడుక్కొని అలాగే మొహం కడుక్కొని ఇంట్లోకి వచ్చేయాలి. ఈ విధంగా వీరు చేసుకోవడం ద్వారా వీరి పైన ఉన్న నరదృష్టి అంతా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ముఖ్యంగా ఈ కన్యరాశి వారికి ఈ జూలై 24, 25, 26 ఈ 3 తేదీల్లో వీరు వినబోతున్న ఆ 3 శుభవార్తలు ఏంటి, ఎవరు చుట్టూ పక్కన లేనప్పుడు మాత్రమే ఎందుకు చూడమని చెప్పామంటే గనక, ఈ కన్యారాశి వారు వినబోతున్న శుభవార్తలు ఎవరైనా విన్నారంటే అది వీరికి నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పాం కదా. ఆ దృష్టి వల్ల వీరు వినబోతున్న ఆ శుభవార్తలు ఏవైతే ఉంటాయో అవి అవతల వారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ శుభవార్తలు వీరికి రానేయకుండా అవుతుంది. అంటే ఆ అదృష్టాన్ని మీ దగ్గరకు రాకుండా చేస్తారన్నమాట. కాబట్టి ఎంత నావారు అని అనుకున్నా అటువంటి వారు మరెవరో మీకు బాగా తెలుసు. అటువంటి వారిని కాస్త దూరంగా పెట్టడమే మీకు మంచిదని తెలుసుకోండి. కాబట్టి మీరు వినబోతున్న శుభవార్తలు మంచివైనా చెడువైనా ఎవరితో చెప్పకండి. ఎందుకంటే ఎవరు కూడా ఎవరి అవసరాలు తీర్చరండి. ప్రస్తుత కాలంలో ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఎదుటివారు బాగుపడుతున్నారంటే ఆ బాగును చూసి ఏడ్చేవారే తప్ప వీరు బాగుపడుతున్నారని మనస్ఫూర్తిగా ఆనందపడేవారు ఎవ్వరు కూడా లేరు అని నిజాన్ని మాత్రం మీరు తెలుసుకోండి. ఇక ఈ 3 రోజుల్లో మీరు వినబోతున్న శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఎవరైతే కన్యారాశి వారు చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఖచ్చితంగా ఈ 3 రోజుల్లో అంటే 24, 25, 26 ఈ 3 తేదీల్లో ఏదో ఒక రోజు మీకు తప్పకుండా ఉద్యోగం అనేది లభించి తీరుతుంది. అది మీకు ఫోన్ కాల్ ద్వారా కానివ్వండి, ఒక ఈమెయిల్ ద్వారా కానివ్వండి, మీరు గతంలో ఏవైతే ఇంటర్వ్యూస్ అటెండ్ అయి ఉన్నారో ఆ అటెండ్ అయిన ఇంటర్వ్యూస్లో ఏదో ఒక ఇంటర్వ్యూ అనేది మీకు ఉద్యోగ రూపంలో మీ ఇంటి తలుపు తట్టబోతుందని శుభవార్తను మీరు వినబోతూ ఉన్నారు. ఇక రెండవ గుడ్ న్యూస్ ఏమిటి అంటే కనుక, ఎవరైతే కన్యారాశి వారు పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో, అంటే కొన్ని సంవత్సరాలుగా వివాహం కాక ఒంటరిగా ఉన్న ఈ కన్యారాశి వారికి మాత్రం ఈ 24, 25, ఈ 26 తేదీల ఏదో ఒక రోజుల్లో మాత్రం మీకు పెళ్లికి సంబంధించిన ఒక శుభవార్త వినబోతున్నారు. అంటే ఒక మంచి పెళ్లి సంబంధం మీకు మీ దగ్గరికి రావడం, ఆ సంబంధం మీకు నచ్చడం, ఇక మీరు ఒక ఇంటి వారు అవ్వడం ఖాయమని శుభవార్త మీరు వినబోతూ ఉన్నారు. ఇక మూడవ శుభవార్త విషయానికి వస్తే కనుక, కన్యారాశి వారు ఎవరైతే ఎంతో కాలంగా ఒక వాహనం కోసం కొనాలని ఎదురు చూస్తున్నారో ఆ వాహనాన్ని మీరు ఈ 3 రోజులు ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి ఈ 3 రోజుల విషయానికి వస్తే అంటే జూలై 24, 25, 26 తేదీల్లో మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ ఇంట్లో ఏవైతే గతంలో గొడవలు, మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఒకరినొకరు చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక ఉద్యోగస్తులకు వారి ఉద్యోగంలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక వ్యాపారస్తులకు ఈ 3 రోజులు చాలా సంతోషంగా, హ్యాపీగా లాభాల బాటలో వాళ్ళ వ్యాపారాలు నడుస్తాయి. అదేవిధంగా చదువుకునే విద్యార్థులకు ఈ 3 రోజులు చక్కగా వారికి కలిసి రాబోతుంది. అదేవిధంగా ఈ 3 రోజులు ఏదో ఒక రోజు మీ ఇంటికి ఒక బంధువు రాబోతున్నారు. ఆ బంధువు రాక కూడా మీకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. ఒక వార్త కూడా మీరు వినబోతున్నారు. ఆ వార్త మిమ్మల్ని, మీ జీవితాన్ని ఒక మలుపు తిరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ 3 రోజుల్లో మీకైతే మీ జీవితం చాలా హ్యాపీగా, సందడిగా, సంతోషంగా సాగిపోతుందని చెప్పుకోవాలి. మీకు మనశ్శాంతి అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇక కన్యారాశి వారు మీకు స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా మేము ప్రతిరోజు కూడా చెప్తూ ఉంటాం, ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాం, గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి అండి. ఆ గోమాతను కనుక మీరు ఆరాధిస్తే, పూజిస్తే మాత్రం మీకు అన్ని శుభాలే కలుగుతాయి. కాబట్టి మీరు వీలైతే రాత్రి శనగలు కానీ ఉలవలు కానీ మీరు ఉలవలు శనగలను నానబెట్టి ఉదయం గోమాతకు మీ చేతులతో ఆహారంగా తినిపించండి. తద్వారా మీ జీవితంలో, మీ జాతకంలో ఉన్న జన్మదోషాలు, నరదృష్టి అంతా పూర్తిగా తొలగిపోతుంది. ఇక మీరు చేస్తున్న పనుల్లో 3 పూలు 6 కాయలుగా ఉండబోతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే అయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.